Welcome to SN Channel. ఉద్యోగుల సమస్యల పరిష్కారమే జేఏసీ లక్ష్యం. ఉద్యోగ జేఏసీ సమావేశంలో వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు 37 డిమాండ్లతో కె కేశవరావుకు జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి వినతిపత్రం. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారమే తమ లక్ష్యమని జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి అన్నారు. ఉద్యోగ సమస్యల పరిష్కారం సాధ్యమైనంత త్వరగా ప్రభుత్వం పరిష్కరించేలా ప్రయత్నం చేయాల్సిన ఆవశ్యకత ఉందని తెలిపారు. హైదరాబాద్లోని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ కార్యాలయంలో బుధవారం జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి అధ్యక్షతన తెలంగాణ ఉద్యోగుల సంఘాల నాయకుల సమావేశం జరిగింది. ఈ భేటీలో అన్ని విభాగాల ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు చర్చించారు. ఈ సందర్భంగా ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో ప్రతినిధి బృందం కేబినెట్ సబ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితుడు కె కేశవరావు వినతిపత్రం అందజేశారు. ఉద్యోగ సంఘాల ప్రతినిధులు 37 ప్రధాన సమస్యలను పరిష్కరించాలని కోరారు. తమ వినతి పత్రంపై కేశవరావు సానుకూలంగా స్పందించారని జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యను త్వరలోనే నిర్వహించనున్న కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ఓ నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై జేఐడి పొలిటికల్ ముఖ్య కార్యదర్శి రఘునందన్ రావు కూడా 37 సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఇందులో Deputy Collector Association General Secretary K Ramakrishna, TPPUS President Hanumantharao, Telangana Employees Union President Dharmagoud తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.